ప్రియమైన తల్లిదండ్రులందరికీ నా నమస్కారములు. ఈరోజు నేను మీ ముందుకు వచ్చినది ఒక స్కూల్కి ప్రమోట్ చేయడానికి కాదు, అలాగే ఏ ఒక్కరిని కూడా విమర్శించడానికి కాదు. మీ పిల్లల భవిష్యత్తు గురించి ఒక చిన్న అవగాహన కల్పించడానికి మాత్రమే ఈరోజు మీ ముందుకు వచ్చాను. తల్లిదండ్రులారా, స్కూల్ అడ్మిషన్స్ టైం అంటే పెద్ద పెద్ద పోస్టర్స్, ఆకర్షణీయమైన ఆఫర్లు, ఎవరైతే అడ్మిషన్స్ ముందు తీసుకుంటారో వాళ్ళందరికీ admission fee free, uniform free, books free అనే మాటలు తరచు వింటూ ఉంటాము. అంటే వాళ్ళకి ఒకటే కాన్సెప్ట్, వాళ్ళకి అడ్మిషన్స్ కోసమై నీకు ఫ్రీ, నీకు ఫ్రీ, నీకు ఫ్రీ, అన్నీ ఫ్రీ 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 అని అంటూ ఉంటారు. అయితే ఒక చిన్న ప్రశ్న మీకు మీరే వేసుకోండి. ఈ ప్రపంచంలో నిజంగా విలువైనది ఏదైనా మీకు ఫ్రీగా దొరుకుతుందా? ఒకవేళ ఆ స్కూల్ వాళ్ళు మీకు ఫ్రీ ఆఫర్లు ఇస్తే మీరు కట్టే ఫీజులతో టీచర్స్కి శాలరీస్ ఎలా ఇస్తారు? ఆ ఇచ్చిన శాలరీస్తో క్వాలిటీ ఎడ్యుకేషన్ వస్తుందా? కాబట్టి తల్లిదండ్రులారా, ఏ స్కూల్ వాళ్ళైతే మీకు ఫ్రీగా ఇస్తామంటారో ఆ మాట వినగానే కాస్త జాగ్రత్తగా ఆలోచించండి. ఏ స్కూల్ అయినా సరే మీ పిల్లలకి క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుందా లేదా చూసుకోండి. తల్లిదండ్రులారా, పునాది బలంగా లేకపోతే ఎంత పెద్ద భవనమైనా సరే ఎక్కువ కాలం నిలబడదు. ఏదో ఒక రోజు పడిపోవాల్సిన సమయం వస్తుంది. కాబట్టి చిన్న వయసులో మీ పిల్లలకి కావాల్సింది మార్కులు కాదు, మీ పిల్లలకి కావాల్సింది స్కిల్స్, మీ పిల్లలకి కావాల్సింది బేసిక్ కాన్సెప్ట్స్, ఆలోచించే శక్తి, విలువలతో కూడిన విద్య. అంతేగాని మార్కుల కోసం ఒత్తిడికి గురి కావద్దు. మీ పిల్లలకు స్కిల్స్ ఉంటే భవిష్యత్తులో ఏ విధంగా బ్రతకొచ్చు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, చాలా మంది మీ ముందుకు వచ్చి మా దగ్గర ఏసీ క్లాస్ రూమ్స్ ఉన్నాయి, డిజిటల్ క్లాస్ రూమ్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి, ఇవన్నీ చూపించవచ్చు. కానీ మంచి టీచర్స్ని, మంచి మెంటర్స్ని చూపించలేరు. కాబట్టి మీరు దృష్టి పెట్టాల్సింది క్వాలిటీ అయిన టీచర్స్, వాళ్ళు అందిస్తున్న క్వాలిటీ ఎడ్యుకేషన్ పైనే మీరు ప్రథమంగా దృష్టి పెట్టండి. తల్లిదండ్రులారా, స్కూల్ అంటే కేవలం మార్కులే కాదు, మార్కులు తెప్పించే యంత్రం కాదు. స్కూల్ అంటే జీవితం నేర్పించే ఒక భవిష్యత్తు నిలయం. కాబట్టి అడ్మిషన్ తీసుకునే ముందు మీరు తప్పకుండా ఈ ప్రశ్నలు అయితే అడగండి. మీ పిల్లలకి పాఠాలు బోధించే వాళ్ళకి సరిపడే క్వాలిఫికేషన్ ఉందా? అసలు వాళ్ళు క్వాలిటీ టీచర్స్ అయినా? అదేవిధంగా స్కూల్ నిజంగా చదువుపైన దృష్టి పెడుతుందా? మీరు జాయిన్ చేయించే స్కూల్ ఏ కరికులం పాటిస్తున్నారు? వాళ్ళ విధి విధానాలు ఏంటి? వాళ్ళు నిజంగానే క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తున్నారా? అలాగే మీ పిల్లలు మానసిక అభివృద్ధికి సమయం కేటాయిస్తుందా? ఇది స్కూలా లేక ఒక కోచింగ్ సెంటర్లా నడుస్తుందా? ప్రజెంట్ చాలా స్కూల్స్ ర్యాంకులు దృష్టిలో పెట్టుకొని ఒక కోచింగ్ సెంటర్ మాదిరిగా నడిపిస్తున్నారు. అదే విధంగా కొనసాగితే మీ పిల్లల పైన చాలా ఒత్తిడి పెరుగుతుంది. భవిష్యత్తులో ఆరోగ్యపరమైన సమస్యలు ఎన్నో రావచ్చు. కాబట్టి మీ పిల్లల్ని ఏ స్కూల్లో జాయిన్ చేపిస్తున్నారో ఆ స్కూలు నిజంగానే ఒక స్కూల్ లాగా నడుస్తుందా లేదా ఒక కోచింగ్ సెంటర్ మాదిరిగా నడుస్తుందా మీరు ఆలోచించుకోండి. అదేవిధంగా మీ పిల్లలకి కావాల్సిన బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్, బేసిక్ వసతులన్నీ అందిస్తున్నారో లేదో ఎంక్వైరీ చేసుకొని ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోండి. చివరగా మీ అందరికి ఒక మాట, వాళ్ళు ఇచ్చే ఆఫర్లన్నీ తాత్కాలికం, కానీ పిల్లల భవిష్యత్తు శాశ్వతం. దయచేసి ఆలోచించి ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోండి. మీ పిల్లల భవిష్యత్తు మీ నిర్ణయం పైన ఆధారపడి ఉంది. మీ అందరికీ నా ధన్యవాదములు.